Hello అండి ఎవ్రీవన్, హాయ్ అందరికి కూడా అందరికి కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. అయితే మీ ముంగటికి మేడ్చల్లోని మంచి డెవలప్డ్ ఏరియాలో త్రిబుల్ వన్ sqr yards నూట పదకొండు గజాలలో న్యూ కన్స్ట్రక్షన్ నార్త్ ఫేసింగ్లో G plus one house అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఇది Medchal N H forty four highway నుండి చాలా నియర్ బైగా వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మనకి మేడ్చల్ బస్ డిపో నుండి గిట్ట వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. అయితే ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఈ పూర్తి వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియో మొత్తం చూసినా మీకు హౌస్ యొక్క డీటెయిల్స్ అర్థమవుతుందండి. ఇది చూడొచ్చు మీరు, నార్త్ ఫేసింగ్ రోడ్ ఇది. అయితే ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ అనేది మీకైతే వస్తుంది. ఇంకొకటి, మీ ప్రాపర్టీ అమ్మాలనుకుంటే షార్ట్ పీరియడ్లో మా డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్స్ చేయడం జరుగుతుందండి. మీరు ఎవరైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మా కాంటాక్ట్ కావచ్చు, మంచి రీజనబుల్ ప్రైస్ అనేది ఉంటుంది. అయితే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి టూ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. ఈ హౌస్ వర్క్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మనకి మెటీరియల్ గిట్ట చూసుకోవచ్చు, బ్రిక్ కానీ ఆ ఇసుక కానీ మనకి పూర్తిగా తెలిసిపోతుంది ఇమీడియట్లీగా, ఎందుకంటే ఇంకా పెండింగ్ ఉంది కాబట్టి. అయితే ఈ హౌస్ యొక్క ఫైనల్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసి మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది బిల్డర్ వారు. ఇక డైరెక్ట్ మనం గృహప్రవేశం పూజ చేసుకోవడం రావడమే ఉంటుంది. డైరెక్ట్ మొత్తం ఫుల్ కంప్లీట్ చేసి ఇస్తారు మనకి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి చూడొచ్చు కార్ పార్కింగ్ ఇచ్చారు అండ్ బోర్ ఉంది. బోర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ప్లేస్ ఉంది. వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి, వాటర్కి ఏం ప్రాబ్లం అయితే లేదు. అయితే ఈ హౌస్ చుట్టుపక్కల చూడొచ్చు, ఆల్ హౌజెస్ ఉంటాయి అండ్ మంచి అపార్ట్మెంట్స్, మంచి గ్లాస్ ఏరియా టైప్ ఉంటుంది. అంత మాస్ ఏమి ఉండదు ఈ ఏరియా. అయితే ఈ హౌస్ చుట్టుపక్కల మనకి కిరాణా షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, డైలీ యాక్టివిటీస్కి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. స్కూల్స్ కానీ దగ్గర ఉంటాయి, చాలా దగ్గర. ఈ హౌస్ నియర్ బైగా మనకి మేడ్చల్ సివిల్ కోర్టు ఉంటుంది. ఆ సివిల్ కోర్టు నుండి ఓన్లీ ఒక టూ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. అయితే ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి టూ బిహెచ్కే పోర్షన్ ఇచ్చారు. ఇది ఓనర్ పర్పస్కి ఇచ్చారు. మనకి కింద వచ్చేసి రెంటల్ పర్పస్కి ఇచ్చారు. పైన చూ చూడొచ్చు మనం స్పేసెస్గా ఉన్నాయి రూమ్స్, చాలా పెద్దగా ఉన్నాయి రూమ్స్, ఎందుకంటే కార్ పార్కింగ్ అటాచ్ అయ్యి వస్తుంది కాబట్టి. అయితే ఇందులో మనకు ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు and children's bedroom and master bedroom. Master బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. మళ్ళీ కిచెన్ నుండి అటాచ్డ్ బాల్కనీ ఏరియా అయితే ఇవ్వడం అనేది జరిగింది.
అయితే ఈ వర్క్ వచ్చేసి ఇంకెవరైనా తీసుకునే అవకాశం సందర్భం ఏమైనా ఉంటే మనకు ఒక టూ అండ్ హాఫ్ మంత్స్లో మొత్తం టోటల్గా కంప్లీట్ చేసి మనకి హ్యాండ్ ఓవర్ అయితే ఇస్తాడు బిల్డరు. అయితే ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకున్న వారికి మనకి eighty percent bank loan facility కూడా అవైలబుల్ ఉంటుందండి. మీరు ఎవరైనా మేడ్చల్లో హైవేకి, మేడ్చల్ బస్ డిపోకి నియర్ బైగా చూసే విధంగా ఉండే తీసుకోవాలనుకుంటే ఉండే విధంగా తీసుకోవాలనుకుంటే ఈ హౌస్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే వాకబుల్ డిస్టెన్స్ కదా కొంచెం. ఇంకొకటి, ఈ ప్రాపర్టీకి నార్త్ ఫేసింగ్ మనకి ఈశాన్య మూల దిక్కు వీధి పోటు అయితే వస్తుంది, రోడ్ షో వస్తుంది. ఇది ఇంకా ఇట్లా రోడ్ షో ఉంటే చాలా మంచిదంట. దీనివల్ల ఏం ప్రాబ్లం అయితే లేదు, ఉండదు. అయితే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి total amount ninety five lakhs చెప్తున్నారు. నైంటీ ఫైవ్ ల్యాక్స్, తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ యొక్క dimensions twenty five into forty dimension అయితే ఉంది. ట్వంటీ ఫైవ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్, ఎలివేషన్ ఫేసింగ్ అండి ఇది. అయితే ముంగట మనకి కార్ పార్కింగ్ గిట్ట ప్లేస్ అయి వస్తుంది. ఎందుకంటే ఈ ప్రాపర్టీ కాకుండా దీని ముంగట కొంచెం ప్లేస్ అయితే ఉంది. కార్ పార్కింగ్ కాకుండా ఈ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఉంటుంది. మన కార్ పార్కింగ్ కానీ ఏమైనా ఫంక్షన్స్ ఏమైనా చేసుకున్నా కానీ బాగుంటుంది, ఏం అబ్జెక్షన్ ఉండదు. అయితే ఆలస్యం చేయకండి. ఈ ప్రాపర్టీ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మీరు స్క్రీన్ పై నెంబర్ కనిపించేదాన్ని కాంటాక్ట్ అయితే ఎవ్రీథింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Do like and subscribe. Thank you all.